నమస్కారం అండి, welcome back to my channel village to city. ఈరోజు వీడియోలో నేను వారానికి సరిపడా కాయగూరలు తక్కువ రేట్లో ఎలా తీసుకున్నానో చూద్దామండి. ఈ వీడియో డబ్బు కొంచెం పొదుపు చేయడానికి అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. మా ప్రాంతంలో అన్ని కాయగూరలు ఒకటే చోట దొరికే కూరగాయల మార్కెట్లో ఈ కాయగూరలన్నీ చాలా తక్కువ రేటుకే దొరికాయండి. ఇవే కాయగూరలని బండి మీద ఇంటి దగ్గరకు వచ్చి అమ్మే వాళ్ళతో తీసుకున్నామంటే చాలా రేట్ అవుతాయి. వారానికో పది రోజులకో ఒకసారి మార్కెట్ నుంచి ఇలా కాయగూరలు తెచ్చుకున్నామంటే చాలా డబ్బులు మిగులుతాయి. దగ్గరగా ఉంటే నడుచుకుంటూ మార్కెట్కి వెళ్ళొచ్చండి. కొంచెం దూరం ఉంటే సైకిల్లో కానీ టూ వీలర్లో కానీ వెళ్ళొచ్చు. మాకు కొంచెం దూరమేనండి మార్కెట్. మేము టూ వీలర్లో ఈ వెజిటేబుల్ తెచ్చుకుంటూ ఉంటాం. ఒక్కొక్కటిగా వీటి కాస్ట్ ఎంత పడ్డాయి, అలాగే ఇవి పాడవకుండా నేను వీటిని ఎలా స్టోర్ చేసుకుంటానో చూద్దామండి. ఈ అన్ని కాయగూరలు ఆకుకూరతో సహా నాకు రెండు వందల యాభై రూపాయలకు వచ్చాయండి. ఇంటి దగ్గర కానీ బండ్లలో కానీ కాయగూరలు అమ్మే వాళ్ళతో తీసుకుంటే ఈ రెండు వందల యాభై రూపాయలకి డబల్ రేట్ అయ్యేది. అంటే వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి శ్రమపడి అమ్ముతారనుకోండి, మనం కొంచెం శ్రమపడి తెచ్చుకున్నామంటే డబ్బుల్ని కొంచెం ఆదా చేసుకోవచ్చు. ఇవి కేజీ ఇరవై రూపాయలండి. వీటిని సీమ వంకాయలు అంటాము. ఇది అర్ధ కేజీ క్యారెట్ అండి, ఇరవై రూపాయలు. అల్లం కాల్ కేజీ, ఇది ముప్పై రూపాయలండి. ఎర్రగడ్డలు కేజీ ఇరవై రూపాయలండి, రెండున్నర కేజీ తీసుకున్నాను, యాభై రూపాయలు. బీన్స్ అర్ధ కేజీ ఇరవై రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై రూపాయలండి. టమోటోలు కేజీ పది రూపాయలు. ఇంకా పచ్చిమిరపకాయలు కేజీ ఇరవై రూపాయలు. బీరకాయలు కేజీ ముప్పై రూపాయలు. ఐదు రూపాయలకు కొత్తిమీర, ఐదు రూపాయలకు కరివేపాకు, పది రూపాయలకు మూడు కట్టల గోంగూర. మొత్తం టూ ఫిఫ్టీ అయిందండి. నేను క్యారెట్, బీన్స్ ఇలా తొందరగా వాడిపోయే కాయగూరలన్నీ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. అలాగే ఆకుకూరలు కూడా శుభ్రంగా ఒలిచి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను. అల్లం కూడా ఈ విధంగా వేసి పెట్టామంటే ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది. పచ్చిమిర్చిలు కానీ ఆకుకూరలు కానీ ఇలా న్యూస్ పేపర్ మీద క్లీన్ చేసుకున్నామంటే చెత్త కింద పడకుండా న్యూస్ పేపర్ మీద నుంచి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలను ఈ విధంగా తొడిమలన్నీ తీసి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానండి. ఇలా తొడిమలన్నీ తీసి పెట్టడం వల్ల తొందరగా పాడవకుండా పచ్చిమిరపకాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. వీడియోను ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక యూస్ఫుల్ అయిన వీడియో మీ ముందుకు తెస్తానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching this video.